హలో బడీస్, నేను మీ NS Foodie. Welcome back guys. So after long time మనం లాంగ్ వీడియోస్ అయితే చేయబోతున్నాం. ఇంకా నుంచి చాలా మంది అడుగుతున్నారు, అన్న 30K అని చెప్పి 30K అయిపోయింది, 10K అని చెప్పి 10K కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకెప్పుడన్నా లాంగ్ వీడియోస్ చేస్తావు అనేసి అయితే కమెంట్లలో అడుగుతూనే ఉన్నారు. నేను పెట్టే ప్రతి వీడియో కింద ఖచ్చితంగా ఈ కమెంట్ అయితే ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి ఫస్ట్ సారీ సారీ సారీ. నేను ఎందుకు చేయలేదంటే రీజన్, నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి, సెమ్ ఎగ్జామ్ జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్పిన డేట్కి నేను లాంగ్ వీడియోస్ చేయలేకపోయాను. సో ప్రతి ఒక్కరికి సారీ. ఇంకా నుంచి అయితే ఖచ్చితంగా ఈ రోజు నుంచి ఫస్ట్ స్టార్ట్ అనమాట. ఈ వీడియో నుంచే నేను ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అయితే చేస్తున్నాను. రేపటి నుంచి ఇంకా అదిరిపోయే లాంగ్ వీడియోస్ అయితే వస్తున్నాయి. నాకు 30K ఇన్స్టాలో 10K, యూట్యూబ్లో 30K support చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మీరు ఈ సపోర్ట్ ఇచ్చారు కాబట్టి మనకు అది చాలా త్వరగా అయిపోయింది. అసలు ఇన్స్టాలో నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంచి లవ్ నాకు దొరుకుతుందని చెప్పేసి చాలా సపోర్ట్ చేశారు మీరైతే. ప్రతి ఒక్కరికి thank you so much guys. మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తుండండి. మీకు ఏదైనా కంటెంట్స్ తెలిస్తే నాకు ఈ వీడియో కింద కమెంట్ చేయండి. నేను అవన్నీ క్యాప్చర్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క మంచి మంచి కంటెంట్స్తో మీకు మీ ముందుకు మంచిగా ఫన్ చేసే కంటెంట్స్ కొన్ని, లేదంటే ఇంకో మీకు ఎలాంటి ఎంటర్టైన్ చేసే ఏ కంటెంట్ అయినా నేను చేస్తాను. ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికే చూస్తాను. సో ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.
ఏ సాయం లేకున్నా నీతో
ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు యూట్యూబ్లో 30K ఇంత త్వరగా అవుతారు, ఇన్స్టాలో 10K అయిపోతారు అని చెప్పేసి ఎక్స్పెక్టే చేయలేదు. నేను ఒకటే నమ్మాను, ప్రతిరోజు ఒక హార్డ్ వర్క్గా మనం చేయాల్సిన పని మనం చేద్దాం, ఆ రిజల్ట్ అనేది దేవుడు ఇస్తారు, మీరు ఇస్తారు అని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయేసి నా వల్ల అయినంత వరకు డే అని కాదు, నైట్ అని కాకుండా ప్రతిరోజు అసలు ఒక్కొక్కసారి ఏమంటే 12 పైన కూడా అయిపోతుంది ఎడిట్ చేసుకొని పడుకునేసరికి. అసలు గ్యాప్ అనేది ఉండదు. కాలేజ్ మేనేజ్ చేయాలి, నా వీడియో ఎడిటింగ్ మేనేజ్ చేయాలి, వీడియోస్ తీసేది, ప్రతి ఒక్కటి చాలా హార్డ్ వర్క్ ఉందన్నమాట. దీని వెనకాల సింపుల్గా అయితే వచ్చేయలేదు, చాలా కష్టపడ్డాను.
దారంట ఆపదలు ఎదురవుతున్నా కొత్తగా ఎత్తులు వేసి తెలివిగా ఎదిరించాలి. తెగువతో ముందుకు వెళ్ళి నీ జోరు చూపించి.
ఆ కష్టానికి మీరు ఖచ్చితంగా నాకు ఫలితం ఇచ్చారు, మీ లవ్ అండ్ సపోర్ట్ నా మీద చూపించారు. సో ప్రతి ఒక్కరికి thank you guys. So మీరు ఇలానే లవ్ చూపిస్తూ ఉండండి. ఇంకా మా మమ్మీ డాడీ అయితే చాలా హ్యాపీ అయ్యా అనమాట. ఇంకా చెప్పుకోలేను ఆ హ్యాపీనెస్ ఎలా ఉంది ఏమని చెప్పేసి, నాకైతే చాలా హ్యాపీ అనమాట. సో ఇలానే నన్ను సపోర్ట్ చేస్తున్నాండి. త్వర త్వరగా మనం 100K కూడా కొట్టేయాలన్నమాట. ఇన్స్టాలో 100K, యూట్యూబ్లో 100K కొట్టాలి. సో మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటే అది చాలా త్వరగానే కొట్టేయగలుగుతాము. సో మీరు నన్ను ఇలానే సపోర్ట్ చేస్తున్నాండి గైస్. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye buddies.